Hi viewers, ఎలా ఉన్నారు? ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ మురుమురాలతోని ఉండలు. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత టేస్టీగా ఉంటాయో తెలుసా. మరి మీలో ఎంతమంది ఈ ఉండలు తిని ఉంటారు? కామెంట్లో చెప్పేయండి ఎంతమందికి ఇష్టమో. మరి ఈరోజు ఈ రెసిపీ చెప్పే ముందు ఇప్పటివరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల నాకు చాలా హ్యాపీనెస్ వస్తుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా బెల్లం, మురుమురాలు ఈ రెండు ఇంగ్రీడియంట్సే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఫ్రెష్గా ఉన్న మురుమురాలు, ఒక కప్పు బెల్లం. ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకుంటామో, బెల్లం తురుము తీసుకుంటామో అదే కప్పుతోని 3.5 కప్పులు మురుమురాలు తీసుకుంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మురుమురాలు కూడా, ఉండలు కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా ప్యాన్ పెట్టుకొని, వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. డైరెక్ట్ బెల్లం అలా వేస్తే మాడిపోతుంది కదా, అలా కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని ఇలా వేసుకోవాలి. తర్వాత అలా కలుపుతూ ఉండాలి. ఇలా అంతా బెల్లం పాకం అంతా చక్కగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఈ ఉండలు చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లంతో తయారవుతుంది కాబట్టి పిల్లలు పెద్దలు హ్యాపీగా తినేయవచ్చు. ఇదిగోండి, బెల్లం పాకం కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు పాకం వచ్చిందా లేదా అని చూసుకుందామా? ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా ఒకసారి చెక్ చేసుకుందాం. కాస్త పాకం అనేది ఉండకడితే పాకం అనేది పర్ఫెక్ట్గా తయారైనట్టు లెక్క. ఇదిగోండి, గట్టి పాకమే వచ్చింది. ఇలా ఉండ కట్టాలి. ఇలా వస్తేనే ఉండలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని కంప్లీట్ సిమ్లో పెట్టేసి 3.5 కప్పులు అదే కప్పుతోని మురుమురాలు వేసుకొని ఒక 5 నిమిషాలు ఈవెన్గా అలా మిక్స్ చేస్తూ ఉండాలి. పాకమంతా మురుమురాలకి చక్కగా పట్టేలా కలుపుతూ ఉండాలి. ఇలా అంతా 5 నిమిషాలంతా కలిపితే పాకం అనేది మురుమురాలకి చక్కగా పడుతుంది. ఇదిగోండి, కంప్లీట్గా పాకం అంతా మురుమురాలకి పట్టింది కదా. ఇప్పుడు అదే వేడి మీద దించి చేతికి ఆయిల్ కాకుండా వాటర్తోని చెయ్యి తడుపుకొని ఉండల్ని ఇలా చుట్టుకోవాలి. వేడి మీద చుడితేనే వస్తుంది, లేకపోతే అంతా అతుక్కుంటుంది ప్యాన్కి. ఇదిగోండి, ఎంత చక్కగా వచ్చింది కదా. ఇలా ప్లేట్లో అన్నీ పెట్టేసుకోవడమే, అంతేనండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ మురుమురా ఉండలు. మరి మీలో ఎంతమందికి మురుమురాలు ఇష్టమో కామెంట్లో చెప్తారు కదూ.
చాలా హెల్తీగా ఉండే టేస్టీగా ఉండే మురుమురాలు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరి నా రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.